రెండు వేల మరి ఇరవై తొమ్మిది లక్ష్యంగా పనిచేసి పెట్టుకొని అధికారంలో రావడమే లక్ష్యంగా ఇవాళ కేవలం కాంగ్రెస్ ప్రజలను నమ్మించి మోసం చేసి ఉచితాల పేరు మీద, గ్యారంటీల మీద ఏ రకంగా దాగా చేస్తున్నదో ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. మిగిలింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఈ విజయాలను స్ఫూర్తిగా తీసుకొని ఈ కేంద్ర మంత్రుల యొక్క అండదండలతోని, ఈ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యుల యొక్క అండదండలతోని తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలో తీసుకురావడానికి, ఒక కాషాయ జెండాను గోల్కొండ కోట మీద రెపరెపలాడించడానికి ఐదు సంవత్సరాలు మనం అందరం కూడా అంకితభావంతో పనిచేసి ఆ రకంగా మరి నరేంద్ర మోడీ గారు కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కానుకగా ఇస్తామని చెప్పి ఆ దిశలో అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా మా యొక్క ఆలోచనల్లో కూడా ప్రభుత్వం రావాల్సిందే, మన కార్యకర్తలు కూడా తప్పకుండా వారికి గుర్తింపు రావాల్సిందే, వాళ్ళని గౌరవించాల్సిందే అని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటూ పెద్ద ఎత్తున మీ ఈ సంఖ్య విచ్చేసి మన కార్యకర్తలకు గౌరవించినందుకు మీ అందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటా ఉన్నాను.